ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం కొండపాటూరు గ్రామంలో వేంచేసి ఉన్న సుప్రసిద్ధ దేవాలయమైన శ్రీ పోలేరమ్మ తల్లి అమ్మవారిని గుంటూరు జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ శ్రీ వడ్రణం హరిబాబు నాయుడు గారు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పండితులు దుశ్శాలువాతో సత్కరించి వేదాశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం గ్రామంలో గత సంవత్సర కాలంగా ప్రతి ఆదివారం నాడు దేవాలయంకు విచ్చేస్తున్న భక్తులకు ఉచితంగా అన్నదానం కార్యక్రమాన్ని తన సొంత నిధులతోటి అమలుతి సాంబశివరావు గారు అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించుతున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ హరిబాబు గారు, జనసేన పార్టీ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య గారు, దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జక్క శ్రీనివాస్ గారుల చేతుల మీదుగా భక్తులకు స్వయంగా వడ్డించారు. ఈ కార్యక్రమంలో అన్నదాతలు అమలుతు సాంబశివరావు, శ్రీమతి భూలక్ష్మి, యక్కిటల శ్రేణు, అల్లాడి సుబ్బారావు, వడ్రణ ముదయ్, ఆలయ గుమస్తా శ్రేణు, అమ్మవారి భక్తులు తదితరులు పాల్గొన్నారు.